ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న PVR TV9 news కు స్వాగతం.
మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం జనగామ గ్రామంలో ఆదివారం నాడు మరణం పోచమ్మ తల్లుల బోనాల జాతర చాలా ఘనంగా నిర్వహించారు. ఈ జాతరకు జనగామ గ్రామవాసులే కాకుండా ఇతర గ్రామవాసులు మహారాష్ట్ర నుండి కూడా వేల సంఖ్యలో భక్తులు తరలివచ్చారు. పండుగ శాంతియుతంగా జరగడానికి కోటపల్లి సిఐ బన్సీలాల్ మరియు కోటపల్లి ఎస్ఐ రాజేందర్ పోలీస్ బందోబస్తు చేసి బోనాల పండుగ శాంతియుతంగా ముగిసేలా చూశారు. ఇందులో ముఖ్య అతిథిగా గట్టు లక్ష్మణ్ గౌడ్ వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూసుకున్నారు. ఇందులో ఆలయ కమిటీ సభ్యులు కూడా పాల్గొన్నారు.
ఇగో ఇట్లా నిలబడతారు కదా, ఇట్లా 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 నుంచి ఇట్లా నుంచి ఇట్లా.
మదన పోచమ్మ జాతరలో భాగంగా ఈరోజు బోనాల కార్యక్రమం ఉంటుంది కాబట్టి ఈరోజు వేలల్లో భక్తులు రావడం జరిగింది. ఈ భక్తులకు ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే పోలీస్ శాఖ వారు కూడా, మా ఎస్ఐ గారు కావచ్చు, మా సిఐ గారు కావచ్చు, ఏసీబీ గారు కూడా రావడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ఎందుకంటే వాళ్ళు కూడా ఈరోజు అలాగే నిన్న రథాలోత్సవం కావచ్చు, మొన్న అక్కడ మన గంగస్థానం నాడు జరిగిన నాడు కూడా కావచ్చు, ఆనాడు కూడా మంచి బందోబస్తు ఇవ్వడం జరిగింది. కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన భక్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ ఇంత విజయంగా, ఇంత విజయోత్సవంగా.